Hello friends, welcome back to jpr kitchen. ఈరోజు వీడియోలో శనగ గుగ్గిల్ని ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా నేను చూపిస్తున్న ఈ మసాలాని యాడ్ చేసుకుని చేసుకోండి, టేస్ట్ అదిరిపోతుంది. ముందుగా శనగల్ని ఒక 6 గంటలు నానబెట్టుకున్న తర్వాత ఉప్పు వేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఇలాగ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బాండీలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు కూడా యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఇవి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఉడకబెట్టుకున్న శనగలను కూడా యాడ్ చేసుకొని ఇవి ఆయిల్లో కొంచెం సేపు మగ్గించుకోవాలి, ఒక 1 మినిట్. ఇది మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా పొడి, ఒక హాఫ్ స్పూన్ కారం, ఇవన్నీ కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ గుగ్గిలకి పట్టేంత విధంగా ఒక 1 మినిట్ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక పిరికెడు కొత్తిమీరని సన్నగా తురుముకొని యాడ్ చేసుకొని ఒక హాఫ్ పెద్ద లెమన్ కూడా యాడ్ చేసుకుంటే మన masala guggillu అయితే రెడీ అయిపోయినాయండి. ఉడకబెట్టినప్పుడే శనగల్లో నేను సాల్ట్ వేసుకున్నానండి, అందుకని ఇప్పుడు వేసుకోలేదు. చూడండి, మసాలాలన్నీ పట్టి గుగ్గిళ్ళు అయితే చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఇంతే అండి, మన masala guggillu అయితే రెడీ అయిపోయినాయి. మరి మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.